ప్రభావతి విషయంలో మీనా అన్నిటికీ సర్దుకుపోతూ ఉంటుంది. తను అర్థం పర్థం లేని కోపం చూపిస్తున్నా కూడా. కానీ ఈసారి ప్రభావతి మీనా మీద చాలా విరుచుకుపడిపోతుంది. చేయని తప్పు కూడా నువ్వు చేశావు, నా మీద నిందలు వేశావు, నన్ను మీ అమ్మగారి దగ్గర తక్కువ చేసి మాట్లాడావు, నన్ను మెంటల్ది అది ఇది అని మొత్తం చిట్ తిడుతూ ఉంటుంది. కానీ మీనా మాత్రం అవేం పట్టించుకొని నేను అలా మాట్లాడలేదు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక బాలు గారేమో ట్రిప్ నుంచి వస్తారు. నాన్న ఇదిగో నాన్న ట్రిప్ డబ్బులు అన్నట్టు చెప్తాడు. నాకు కాదురా ఇవ్వాల్సింది, నీ భార్యకి ఇవ్వు అని సత్యం చెప్తాడు. అయితే మీనా ఉండి నాకు కాదండి ఇవ్వాల్సింది, ఇంట్లో బాధ్యతలను చూసుకునేది అత్తయ్య గారు కదా, మావయ్య గారు సంపాదించిన ఇంట్లో కావాల్సిన ఏంటి అనేవి అత్తయ్య గారు చూసుకుంటారు కదా, అత్తయ్య గారికి ఇవ్వండి అని అయితే చెప్పడంతో, ఇదేంటి ఈ పూలగంప ఇలా అంటుంది, డబ్బులు వస్తే చేతికి లాక్కోవాలి కానీ ఇలా మాట్లాడుతుందేంటి, నిజంగానే తన మనస్తత్వం అదేనా లేకపోతే మనసులో అందరి ముందు కావాలని ఇలా మాట్లాడుతుందా అని అయితే అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలు కూడా వాళ్ళ అమ్మ చేతికే ఇస్తాడు. కానీ మీనా మంచితనం కూడా తెలుసుకుంటాడు. అంటే మీనా ఉద్దేశం ఏంటి అంటే బాలుని ప్రభావతిని దగ్గర చేయాలి, మాట్లాడుకోవాలి, వాళ్ళు తల్లి కొడుకు కలిసిపోయి ప్రేమగా ఉండాలి, ప్రేమగా మాట్లాడుకోవాలని మీనా ఇంటెన్షన్ అనమాట. మరి ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.